ఆకాశవాణి విజయవాడ కేంద్రం. గిలిగింతల కాపురం నాటిక. రచన శ్రీమతి C. కృష్ణకుమారి శాస్త్రి. నిర్వహణ శ్రీ మాడుగుల రామకృష్ణ.
అముజం, అంబూ, నిన్నే త్వరగా అన్నం పెట్టు, మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి. వస్తున్నావా లేదా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎందుకండి అంత గొంతు పెట్టుకుని అరుస్తారు? చంటాణ్ణి నిద్రపుచ్చుతున్నాను. మీ అరుపుకు వాడు కాస్త లేచి కూర్చున్నాడు. నువ్వు పడుకోనన్నా. జో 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 జో.
నీ జోజోల తర్వాత కానీ ముందు నా బొజ్జ సంగతి చూడు. నాకు ఇష్టమైన ఐటమ్స్ అని అంత దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాను.
మీరిలా కుప్పిగంతులు వేస్తారనే కంచంలో పెట్టి రెడీగా ఉంచాను. వెళ్ళి తినడమే ఆలస్యం.
వెరీ గుడ్, వెరీ గుడ్. భార్య అంటే నీలాగా ఉండాలి. అబో,
ఏమైందండి? ఎందుకలా అరిచారు? ఏమైంది మీకు?
నాకేం కాలేదు, నీకేమైనా అయిందేమో అని చెప్పి అరిచాను. ఏమిటే ఏమిటే ఈ కంచంలో ఏమిటివి? అన్నం పప్పు కూరకి బదులుగా 6 గుండ్రాళ్ళు లాంటి ఉండ్రాళ్ళు, మరోపక్క పిడకల సైజులో ఉన్న అప్పాలు. ఏమిటిది? ఎందుకు చేశావు?
అవా మొక్కు తాలూకు ప్రసాదాలండి. ఇవాళ మన ఇంటికి అంజయ్య గారు, గణపయ్య గారు వచ్చారండి.
వచ్చారు అంజయ్య గారు, గణపయ్య గారు. చూడు, నాకు తాలూకాలు జిల్లాలు కాదు కావాల్సింది, మొక్కుకి కారణం తెలియాలి. చెప్పు.
పొద్దున్నుంచి బీరువా దళాలు కనపడక వెతికిన దాన్ని వెతికినట్టుగానే ఉన్నాను. దాంతో విసుగెత్తి ఇద్దరు దేవుళ్ళకి మొక్కేశా.
అంటే బీరువా తాళాలు కనపడకపోయినా, గ్యాస్ కట్టర్ కనపడకపోయినా, కుక్కర్ వెయిట్ కనపడకపోయినా సరే మొక్కుకుంటావు అన్నమాట. ఇంతకీ తాళాలు దొరికాయా?
అప్పుడే ఎక్కడండి, ఓ గంట క్రితమేగా వాళ్ళకి నైవేద్యం పెట్టాను. తిని ఆరాయించుకుంటేనే కదా ఎక్కడున్నది చెప్పేందుకు.
పదేగా నీ మధ్య మరి మండిపోను. ఓసారి అలాగా చంటాడు మొలకేసి చూడు.
హా, అరే బీరువా తాళాలు చంటాడు మొలకెలా వచ్చాయండి?
ఆహా, అంత ఆశ్చర్యార్థం ప్రకటించక్కర్లేదు గాని ఎలా వచ్చాయనని చెప్పంటావా? నువ్వు ఆ తాళాల్ని మంచం మీద పడేసుంటావు. వాడు వాడితో ఆడుకుని మొలతాడికి తగిలించుకున్నాడు. నువ్వు కణితో చూడకుండా నోరుంది కదా అని మొక్కేశావు, చెయ్యుంది కదా అని చేసేసి నా ముందు పెట్టేశావు.
అదేనండి దేవుడి టెక్నిక్, ఏదో ఒక రకంగా తెలియచేస్తాడు తెలుసా.
చూడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చిలక్కి చెప్పినట్టుగా చెప్పాను. చక్కగా ముద్దపప్పు వండి ఆ బందర చామదుంపలు పులుసు పెట్టి కూర చేయవే అని చెప్పి గంపెడంత ఆశతో ఆకలితో వస్తే ఇదే నన్ను పెట్టేది.
<laughs> మీ బందరు చామదుంపలు బంగారం కాను, అవి ఎప్పుడైనా వండుకోవచ్చండి. ముందు ఎమర్జెన్సీ మొక్కు నైవేద్యం ముఖ్యంగానే.
అసలు నాకు తెలియక అడుగుతున్నాను, నీకు ఈ మొక్కుల జబ్బు ఎక్కడంటిందే?
ఇదేం జబ్బు కాదు, దైవం పట్ల భక్తి. మనకేదైనా ఆపదలు వచ్చినప్పుడు దైవాన్ని ప్రార్థించి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు వండి పెడితే మన సమస్యలు ఇట్టే చిటికలో మాయమైపోతాయి తెలుసా. కుటుంబం కులాసాగా ఉండాలని కోరుకోవటం కూడా తప్పేనంటారా?
కుటుంబం కులాసా మాట అటుంచి నీ మొక్కుల పరంగా నాకెంత లాసో ఆలోచించావా?
ఏమిటట నా వల్ల మీకైన లాసు?
డైలీ మొక్కుల్లో వినాయకుడికి ఉండ్రాళ్ళు నుండి తీరాల్సిందే.
వారంతా మొక్కుల్లో అదే మీ అంజయ్య గారికి ఓ వారం అప్పాలు, మరో వారం శనగలు, ఇక బాబా గారికి స్వీట్లే స్వీట్లు, అమ్మవారికి రోజు కొబ్బరన్నం అంటావు, పులిహోర అంటావు, ఇక మిగిలిన దేవుళ్ళకి పాల పొంగళ్ళు అంటావు, చక్కెర పొంగళ్ళు అంటావు, కట్టె పొంగళ్ళు అంటావు, నా బొందంటావు, నా బోలంటావు.
ఏ దేవుళ్ళకి ఏమిష్టమో మీకు భలే బాగా గుర్తున్నాయండి.
నీ నైవేద్యాలు తిని తిని నరనరానికి పట్టిపోయాయే. ఈ వెరైటీ ఆ వెరైటీ పొంగళ్ళు తినేసి నా అంగిళ్ళు కాస్త వాచిపోయాయి. ఈ సైజు ఉండ్రాళ్ళు తిని నా ఉదరం కాస్త ఉబ్బిపోయింది. ఇదే కంటిన్యూ అయితే ఏదో రోజు నేను కూడా పైకి ఢమాలంటాను.
చచ, ఏమిటండి ఆ అపశకునం మాటలు మీరును?
నెల మొత్తానికి నేను తెచ్చిన సరుకులన్నీ 15 రోజులకే మాయమైపోతున్నాయి. అంబు అంబు ప్లీజ్, అన్నం వండి పప్పు కూర చేయవే. ఎన్నాళ్ళైంది వాడి మొహం చూసి.
ఇదిగో మీరు ఎన్నైనా చెప్పండి, నా చిట్టి పొట్టి చిన్ని పొన్ని సమస్యలకు నేను మొక్కోవలసిందేనండి. ఏమండి, మీకు శుభవార్త, మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు తెలుసా?
చుట్టాలా? మొన్నే కదే మీ అమ్మా నాన్నలు వచ్చి నెల రోజులు తిష్టేసి తిట్టించుకుంటే గానీ కొంపకి పోలేదు, మళ్ళీ చుట్టాలా?
అవునండి, వీళ్ళు కొత్త చుట్టాలు. మా దొంగ బామ్మ, అనుమానం బాబాయి, అపశకునం పిన్ని వస్తున్నారండి.
ఆగాగాగు, ఈ పేర్లు ఏమిటో గమ్మత్తుగా ఉంటున్నాయి. పేర్లే ఇలా ఉన్నాయంటే ఇక మనుషులు ఎలా ఉంటారో. ఎందుకైనా మంచిది కానీ ఇంట్లో డబ్బు దశకం లోపల దాచిపెట్టి జాగ్రత్తగా తాళాలేసేయి. చంటాడి గొలుసు, మురుగులు, వెండి మలతాడు తీసేయి. మళ్ళీ వాళ్ళు వెళ్ళాక గానీ పెట్టకు, వింటున్నావా లేదా?
ఇదిగో నా వైపు వాళ్ళంటే మీకు ఎప్పుడు చులకనే.
అవునే, ఈ చుట్టాలకు ఎన్నాళ్ళుంటారు? అసలు ఏ పని మీద వస్తున్నారు? వాళ్ళకి మన అడ్రస్ ఇచ్చిన గాడిదెవరు?
ఇదిగో నోటికి ఎంత మాట పడితే అంత మాట అనేటివేనా? అంబుజాక్షి కాపురం చూడాలని ఆశపడుతున్నామంటే మా నాన్నే మన అడ్రస్ ఇచ్చాడట. అయినా వాళ్ళు యాత్రలు చేస్తూ మన ఇంటికి వస్తున్నారు. మన పెళ్లికి రాజమండ్రిలోనే ఉన్నారు. గోదావరి వరదల వల్ల రాలేకపోయారంతే.
గోదావరి వరదలు కొట్టుకుపోయినా బాగుండేది. అంబుజాక్షి కాపురం 3 మొక్కులు 6 ప్రసాదాలుగా వర్ధిల్తుందని చెప్పలేకపోయాడు మీ నాన్న. మళ్ళీ ప్రత్యేకంగా ఇక్కడ రావడం దేనికి? ఆ దొంగ బామ్మ పేరే నాకు కొంచెం అనుమానంగా ఉంది. కొంపతీసి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రావటం లేదు కదా. అసలు వీళ్ళ ఫ్లాష్ బ్యాక్ ఏమిటి?
అమ్మయ్యా, మొత్తానికి ఇల్లు దొరికింది.
ఏమండి, మా బాబాయి బామ్మ వచ్చారండి. అవును బాబాయ్, పిన్నేది రాలేదా?
అదొక అపశకును పచ్చమ్మా. ఆటో దిగాక శకునం బాగాలేదని కిందనే ఉండిపోయింది. నెమ్మదిగా వస్తుందిలే. ఏమిటో నీ పేరేమిటి? ఆంజనేయుడు కదా. నేను నీకు వరుసకి మామగారిని అవుతాను.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. ఈ 5వ అంతస్తులో ఉంటున్నావు, ఎప్పుడూ లిఫ్ట్లో ఉండగా ఒక్కసారి కూడా ఆగలేదా?
అబ్బే, మీ దయవలో ఇంతవరకు ఆగిపోలేదండి.
నేను చెప్పలేదండి, మా బాబాయికి అనుమానాలు జాస్తి.
ఎంత పెద్దదానివయ్యావే, ఎప్పుడో ఓణీలు వేసుకున్న కొత్తలో చూశాను.
గుర్తులేకేం బామ్మ, నిన్నెట్లా మర్చిపోతాను.
అవునే అమ్మాయి, వీడు నీ కొడుకు కదూ చంటాడు, పనస పండులా ఉన్నాడు. అవును, వీడు నీ మొగుడు కదూ? ఏమీ అనుకోకు నాయనా, వరుసకి మనడువు కదా, అండి అంటే ఆయుక్షీణమని అట్లా అన్నాను.
అవును ఆంజనేయులు, అసలు నాకు తెలియక అడుగుతాను, ఈ ఊళ్ళోనే ఎప్పుడు జ్వరాలు ఎందుకు వస్తుంటాయి?
మీరిద్దరూ జ్వరాలొచ్చి మంచంలో పడుంటారు. పక్కింటి వాళ్ళు పలకరిస్తారో లేదో మాకెవరు వండి పెడతారా అనుకున్నాం. ఆ జ్వరాలేవో మేం వెళ్ళాక తెచ్చుకోండి నాయనా.
ఇద్దరూ చొప్పగట్లా పడుకొనుంటారు. ఇల్లు ఎవరైనా దోచుకుపోతే వండేందుకు గిన్నెలు, తినేటందుకు కంచాలు ఉంటాయా లేదా అనుకున్నాను. కానీ అంతా బాగానే ఉంది.
వీళ్ల మొహాలు మండిపోను, పేరుకు తగ్గట్టుగానే ఉన్నాయి శాల్తీలు. వచ్చిన దగ్గర నుంచి ఒక్కళ్ళ నోట కూడా మంచి మాట రావటం లేదు కదా.
చూడు అల్లుడు ఆంజనేయులు, నా పేరు ఆనందరావే అయినా అనుమానాలు పుట్టననుకో, అందుకే అందరూ నన్ను అనుమానాల బాబాయ్ అంటారు.
అవునాయనా, వీడు నా కడుపున పడింది మొదలు పుట్టేది ఆడా మగ అన్న అనుమానంతో 9 నెలలు గడిపాను. అందుకు తగ్గట్టుగానే ఈ అనుమానాల పుట్ట పుట్టాడు.
ఓసే అమ్మడు, నేను పుట్టిన దగ్గర నుండి ఎప్పుడూ నా నోట అపశకునాలు తప్ప ఒక్క మంచి మాట రాలేదనుకో. గంతకు తగ్గ బొంత అన్నట్లు మీ అనుమానాల బాబాయికిచ్చి నన్ను కట్టబెట్టారు.
అవును బామ్మ, ఇంతకీ ఏ ఏ యాత్రలు చేశారు?
యాత్రలా నా మొహమా, మేము వెళ్లాల్సిన రైలు సక్రమంగా వెళుతుందా లేదా అని మీ బాబాయి, ఖచ్చితంగా ప్రమాదంలో పడి తీరుతుందని మీ పిన్ని, ఓ వేళ రైల్లో ఆదమర్చి ఉంటే సామాన్లు ఎవరైనా కాజేస్తారేమోనని నా భయం.
యాత్రలకు వెళ్ళాలంటే దండిగా సొమ్ములు ఉండాలి, మా దగ్గర ఆ దమ్ములేది.
అదన్న మాట అసలు సంగతి.
ఇదిగో అల్లుడు, మీ ఇద్దరికీ చెబుతున్నాను, ఆంజనేయ స్వామికి అరనూరు, అమ్మవారికి అరనూరు, పనిలో పని కార్తీక మాసం కదా, శివయ్యకో అరనూరు కొబ్బరికాయలు కొట్టాలి. మీరిద్దరూ దగ్గరుండి దర్శనాలు చేయించి మా మొక్కులు తీర్చాలి సుమా.
అలాగే అరనూరు అరనూరు అరనూరు. సరే, కొబ్బరికాయలు కొనుక్కుని రెడీగా ఉంచుకోండి. సాయంకాలం ఆఫీస్ని రాగానే తప్పకుండా తీసుకెళ్తాను.
అబ్బే, కొబ్బరికాయలు కొట్టడానికి మా దగ్గర డబ్బెక్కడిది? అయినా మా కుటుంబం ఎవరింటికి వెళ్ళినా మేము పైసా ఖర్చు చేయమని మొక్కుకున్నాం. మా మొక్కుల భారం చుట్టాలదే అనుకో.
నేను చెప్పలేదండి మాది మొక్కుల వంశమని.
సంతోషించాం కానీ వంటగదిలో ఏదో వాసన వస్తోంది. వీడు చూడు, నిన్నే, త్వరగా వెళ్ళు.
అసలు ఇంకా గిన్నెలెక్కించకుండానే వాసనంటారేంటండి?
మూడిగే నక్క మీద తాటికాయ పట్టమంటే ఇదే. ఇదిగో నీ దిక్కుమాలిన అనుమానపు అపశకునాల దొంగ బ్యాచి వాళ్ళని నువ్వు పంపిస్తావా, నన్ను తని తగిలేయమంటావా? 150 కొబ్బరికాయలంటే మాటలే. అమ్మో, నా వల్ల కాదు. ఏం చుట్టాలే నీ చుట్టాలు, పెట్లు పెట్టి మోతయ్యా.
అబ్బబ్బబ్బా, కాస్త మెల్లిగా మాట్లాడండి, వాళ్ళు వింటారు.
వినాలని అంటున్నాను. అసలు వీళ్ళని ఏం లాభం, మీ నాన్న అనాలి. సంక్రాంతి పండక్కి బంగారు గొలుసు అడిగాన కక్షతో వీళ్ళకి నా అడ్రస్ ఇచ్చి నా కొంప మీదకి తోలాడు.
ఇదిగో మీకు పుణ్యం ఉంటుంది, ఈ ఒక్కసారికి వాళ్ళ మొక్కులు తీర్చండి. ఇప్పుడు మీరు కాదంటే వెళ్ళి మా చుట్టాలందరితో మన గురించి చిలవల పలవలు చెప్తారు. వీళ్ళు మళ్ళా మన ఇంటికి రాకుండా చూసే పూచి నాది, సరేనా?
సరే, అంటే పరువు కోసం డబ్బు ఖర్చు పెట్టక తప్పదంటావు.
రాక రాక వచ్చారు. ఏకంగా కొబ్బరికాయలతో పాటు ముగ్గురికి బట్టలు కూడా తీసుకురండి.
అమ్మాయి అంబుజాక్షి, అసలే రాత్రంతా నిద్రలేదు, టికెట్ కొనే టైం లేక ఆ దొంగల బండి ఎక్కామేమో, ఒళ్ళంతా హోరం అయిపోయింది. కాస్త వేడి నీళ్ళు పెట్టి భోజన ఏర్పాటు చూడమ్మా.
అలాగే బాబాయ్.
అమ్మయ్యా, దండగలో దండగన్నట్టుగా వాళ్ళ మొక్కుల్ని తీర్చి బట్టలు పెట్టి పనిలో పనిగా టికెట్లు కూడా కొనిచ్చి రైలు కదిలేదాకా ఉండి మరీ వచ్చాను. ఇదిగో చూడు, ఇలాంటి వాళ్ళు నీ వైపు ఇంకెవరన్నా ఉంటే కనుక చెప్పు, గడప తొక్కక ముందే జాగ్రత్త పడతాను నేను.
నా చిన్నప్పుడు వీళ్ళ గురించి అందరూ అనుకుంటుంటే ఏంటో అనుకున్నా. నాకు కూడా వీళ్ళ గురించి ఇప్పుడే తెలిసిందండి. ఏమండి, చంటాడు గొలుసు మొలతాడు లేవు, మీరు కానీ తీసి దాచారా?
నేను తీయటం ఏమిటి నీ బొందా? నిన్ను తీసి దాచిపెట్టమని చెప్పా కదా, నువ్వు తీయలేదు.
ఎక్కడండి టైము, మీరు చెప్తూనే ఉన్నారు, వాళ్ళు రానే వచ్చారు.
ఇంకే, నువ్వు తీయలేదు, నేను తీయలేదు, శుభ్రంగా మీ బామ్మ తీసేసింది. వచ్చిన దగ్గర నుంచి చంటాన్ని ఎత్తుకుని దింపకుండా ఉంటే నాకు అప్పుడే అనుమానం వచ్చింది. అయిన ఖర్చుకి ఇది వడ్డీ అన్నమాట.
పనిలో ఉండి నేను చూసుకోలేదు, లేకపోతే అప్పుడే అడిగేసేదాన్ని తెలుసా.
తప్పు తప్పు తప్పు, అడిగి పరువు పోగొట్టుకుంటావా? మురుగులు బిగుతుగా ఉండబట్టి బతికిపోయాయి, లేకపోతే అవి కూడా వెళ్ళిపోయేవే. ఇంట్లో మిగిలినవన్నీ జాగ్రత్తగా ఉన్నాయిలే చూడు.
ఇంకా ఏం పోలేదులేండి.
అసలే బంగారం వెండి ధరలు కొండెక్కి కూర్చున్నాయి. ఏం చేస్తావు, అనుభవించు.
అనుభవిస్తాలేండి. అయినా వీటిని మా నాన్నగా చేయించింది. సొమ్ము పోయి శోకం మిగిలిందంటే ఇదే.
మీ నాన్న పెట్టినా మా నాన్న పెట్టినా పోయింది మనసొమ్మేనే, తెలిసిందా? చూడు పాపం సొమ్ము లేక చంటాడు ఎంత బోసిగా ఉన్నాడు.
అమ్మయ్యా వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నా. చంటాడికి ఏం బాగాలేదండి. మధ్యాహ్నం నుంచి పాల సీసా చూస్తే చాలు పారిపోతున్నాడు. బలవంతాన్ని తాగించేందుకు ప్రయత్నిస్తే మూతి పక్కగా తిప్పేసుకుంటున్నాడు తప్ప చుక్క తాగితే ఒట్టండి.
ఓ పని చేయి, తలుపుకి తాళం వేసి చంటాన్ని తీసుకు బయలుదేరు, త్వరగా ఆసుపత్రికి వెళ్దాం.
అవసరం లేదు గాని ముందు మీరు అర్జెంటుగా బజార్కెళ్ళి ఓ 10 పాల సీసాలు కొనుక్కురండి. రేపు ఆదివారం కూడాను షాపులుండవు.
అదేమిటి, ఒక పాల సీసా చూస్తేనే పారిపోయేవాడికి 10 పాల సీసాలు ఎందుకు?
అది మరి మధ్యాహ్నం అమ్మకు ఫోన్ చేసి విషయం చెప్తే చిన్న చిట్కా చెప్పిందండి.
ఓహోహో, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన చిట్కా అన్నమాట. సరే, ఇంతకీ మేమేం చెప్పింది?
అదేంటంటే అది కూడా మొక్కులాంటిదే. 10 పాల సీసాల్లో పాలు పోసి పసిపిల్లలకిస్తానని మొక్కుకోమంది. విచిత్రం కాకపోతే మొక్కుకున్న 10 నిమిషాల కల్లా పాల సీసా వైపైతే చూశాడు కానీ తాగను మాత్రం తాగలేదండి.
అయ్యయ్యో,
త్వరగా వెళ్ళండి, రేపే మొక్కు తీర్చుకోవాలి కూడాను. ఇదిగో పనిలో పని, మీరు తిరిగి వచ్చేటప్పుడు మన పాల ప్యాకెట్లు అతనితో రేపు మనకిచ్చేవి కాకుండా మరో 10 పాల ప్యాకెట్లు ఎక్కువ ఇమ్మని చెప్పండి. గుర్తుంచుకుంటారు కదా.
నిన్ను కట్టుకున్న పాపానికి వాణ్ణి కన్న నేరానికి తప్పుతుందే ఈ పాలగోలా.
ఆ వస్తున్నా.
అబ్బా అమ్మో నాయనో, దేవుడోయ్.
వచ్చేసారా? మీరెలా గడప దిగారో లేదో చంటాడు పాలు గడగడా తాగేశాడండి.
ఆగవే నీ పోల బంగారం కాను, ఒళ్ళంతా చింతకాయ పసరైపోయింది.
అవును, మీరేంటి ఎక్కడన్నా పడ్డారా ఏంటి? ఆ చిరిగిన షర్టు, చెదిరిన క్రాఫు, ఈ దెబ్బలేమిటండి? మాట్లాడరేంటి? మూతేమిటి అలా వాచిపోయింది?
వాచిపోతుంది. పాలలో మత్తు మంది ఇచ్చి పిల్లని తిగిపోయేవాడు వచ్చాడనుకుని 10 మంది పోగే నా వాళ్ళు హోనం చేసేశారు. పోలీసులకు పట్టిద్దామనుకుంటే ఎవరో దయతలిచి చేసిన శాస్త్ర చాలు అనడంతో ఈ దెబ్బలతో బతికి బయటపడ్డాను.
మరి పాల సీసాలు?
ఇంకెక్కడ పాల సీసాలు పగలగొట్టి అవతల పారేశారు. ఓసి నీ ముఖం అండా, నీ మొక్కులతో నా ప్రాణం తీస్తున్నావు గట్టే. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వెర్రి మరీ మొక్కులు మొక్కావంటే నీ నోటికి టెంపరీగా టేప్ అయినా వేస్తాను, లేకపోతే పర్మనెంట్గా కుట్టైనా పారేస్తాను.
నాకేం తెలుసండి ఇలా జరుగుతుందని.
మనవాడు అన్నప్రాసం చేసి 6 నెలలైనా కాలేదు. 2 పూట్ల అన్నం కుక్కింది చాలక పాలు కూడా పట్టేస్తున్నావు. అజీర్తి చేసి వాడు పాల జోలికి రాకపోతే ఏముందో మాకో వెయ్యాలి గాని నీ పిచ్చి మొక్కులతో నా ప్రాణానికి తెచ్చావే.
మీరు ముందా బట్టలు మార్చుకుని మొహం కడుక్కుండండి, కాఫీ ఇస్తాను.
అది వరసరా ఆంజనేయుడు, ఈ మాత్రం పవర్ చూపిస్తేనే గాని నీ పెళ్ల ముందుకు గెలవలేవు.
ఏమిటండి ఎప్పుడూ లేంది పొద్దున్నే పట్టుపంచ కట్టి పంగనామాలు పెట్టి దేవుడి ముందు కూర్చున్నారు, ఏమిటి విషయం?
అవును, ఎప్పుడూ దేవుణ్ణి ఏ కోరిక కోరను నేను మొదటిసారిగా ఓ వరం అడుగుదాం అనుకుంటున్నానే.
ఆ. ఆహా.
అది కూడా తెలుసా?
ఆ.
ఓ దేవుడా, మా ఆవిడకున్న ఈ మొక్కుల జబ్బు తగ్గి మామూలు మనిషి అయితే దాని ఒంటి మీదున్న 25 సవర్ల బంగారం నీకు నిలువు దోపిడిగా ఇచ్చేస్తాను, అలాగే మొక్కకి బోనస్గా తలనీలాలు కూడా ఇప్పిస్తానని చెప్పాను.
ఆ. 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 ఎంత పని చేశారండి.
మీరింతవరకు గిలిగింతల కాపురం నాటిక విన్నారు. రచన శ్రీమతి C. కృష్ణకుమారి శాస్త్రి. నిర్వహణ.